సంక్షేమ పథకాల అమలులో కాంగ్రెస్ ప్రభుత్వం పూర్తిగా విఫలం అయ్యిందన్నారు నాగార్జున సాగర్ మాజీ ఎమ్మెల్యే Nomula Bhagath. ఇందిరమ్మ ఇల్లు, పెన్షన్లు, ఏ ఇతర సంక్షేమ పథకాలు brs పార్టీ కార్యకర్తలు రాకుండా అడ్డుకుంటున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. జిల్లా కలెక్టర్ సైతం ఎన్నిసార్లు ఫిర్యాదు చేసినా పట్టించుకోకపోవడం లేదంటూ స్థానిక ప్రజాప్రతినిధులతో జిల్లా కలెక్టర్ కార్యాలయానికి వచ్చారు. కేసీఆర్, కేటీఆర్లపై విష ప్రచారం చేస్తే ఊరుకోము అంటున్న నాగార్జున సాగర్ brs మాజీ ఎమ్మెల్యే భగత్తో మా ప్రతినిధి వెంకట్రెడ్డి ఫేస్ టు ఫేస్.
ఇచ్చేందుకు కలెక్టరేట్ చేరుకున్నారు. ప్రస్తుతం మనతో పాటు నాగార్జున సాగర్ మాజీ ఎమ్మెల్యే Nomula Bhagath ఉన్నారు. వారితో మాట్లాడదాం. చెప్పండి, అసలు ముఖ్యంగా మీరు ఎందుకు నల్గొండ జిల్లా కలెక్టరేట్కు మీ నియోజకవర్గం నుంచి ఇంత దూరం రావాల్సి వచ్చింది? కలెక్టర్ సమస్యల పరిష్కారానికి చొరవ చూపట్లేదా?
కలెక్టర్ గారు కాదండి, ఇక్కడ స్థానికంగా కాంగ్రెస్ ప్రభుత్వం ఏదో వచ్చిన తర్వాత మేము ఏదో సంక్షేమ పథకాలు అమలు చేస్తున్నామని చెప్తున్నదో, వాళ్ళు అమలు చేస్తున్న సంక్షేమ పథకాల్లో నిజంగా అర్హులైతే ఉన్నారో వాళ్ళకు ఎవరికి న్యాయం జరగట్లేదు. స్థానికంగా ఉన్నటువంటి అధికారులు వాళ్ళు కూడా అక్కడ ఏదో గ్రీవెన్స్ అని పేరు పెట్టడం, లేకపోతే ఇంకేదో గ్రామ సభలు పెట్టి వాళ్ళు ఏదో తీసుకుంటున్న దరఖాస్తులు తీసుకుంటారు తప్ప వాళ్ళకి న్యాయం జరగకపోతే మేము వాళ్ళకి ఫోన్ చేస్తేనేమో మా చేతిలో ఉంది సార్, పైన ఏం చెప్తే గదే చేస్తున్నారు. పైన ఎవరు ఉంటే కలెక్టర్ గారే ఉండాలి. కలెక్టర్ గారికి ఫోన్ చేస్తేనేమో ఒకవైపు ఫోన్లో మా మాజీ ప్రజాప్రతినిధులైన మాకే అందుబాటులోకి రావట్లేదు. అందుకని మేమేం చేసినాం, ఈరోజు గ్రీవెన్స్ డే సందర్భంగా స్థానికంగా ఉన్నటువంటి మండలాధ్యక్షులు కావచ్చు, మాజీ ఎంపీపీలు, మాజీ సర్పంచులు, ఎంపీటీసీలు, అట్లా పెద్ద ఎత్తున ప్రతి ఒక్కరితో కూడా స్థానికంగా ఉన్నటువంటి ఇప్పుడు ఏదైతే అమలు చేస్తున్నటువంటి ఇందిరమ్మ ఇళ్ల పథకంలో కూడా పెద్ద ఎత్తున అవకతవకలు ఉన్నాయి. నిజంగా వాళ్ళు ఏదైతే L1, L2, L3, L4 అని లిస్టులు పెట్టుకున్నాం, అందులో L1లో నిజమైన అర్హులకు వచ్చిన వాళ్ళు ఏదైతే గప్పాలు కొట్టుకుంటున్నారో పెద్ద ఎత్తున అందులో అన్యాయం జరుగుతున్నది. స్థానికంగా ప్రతి గ్రామంలో నిజంగా గుడిసెలలో ఉంటున్న వాళ్ళు, జాగుండి ఇల్లు లేని జాగుండి రెంట్ హౌస్లలో ఉంటూ పేదలు ఉన్న వాళ్ళు చాలా వరకు వాళ్ళ వరకు ఇల్లులు రాలేదు, అందులో L1 రాలేదు. ఎవరైనా మేము ఇక్కడ మాట్లాడితే మీది L4లోైనా రావచ్చు కదా అనే ఒక భయభ్రాంతులకు గురి చేసి రేపు ఎలక్షన్ స్టంట్ పేరు మీద వాళ్ళని భయభ్రాంతులకు గురి చేసిన పరిస్థితి. ఈరోజు స్థానికంగా ఉన్నటువంటి కలెక్టర్ గారైనా మొదటి విడతలో ఇక్కడ స్థానికంగా ఉన్నటువంటి మా ఊర్లలో ఉన్నటువంటి లబ్ధిదారులకు మొదటి విడతలో L1 లిస్టులో వాళ్ళకు వస్తే ప్రభుత్వ సొమ్ముకి నిజమంగా న్యాయం చేసిన వాళ్ళు అవుతాం. ఒకవైపు మనం చూస్తూనే ఉన్నాం, ముఖ్యమంత్రి హోదాలో మాకు అప్పే ముడతలేదు, మమ్మల్ని చూస్తే తరిమి తరిమి కొడుతున్నారని చెప్పి ప్రజలందరూ చెప్తాడు. కనీసం L4 list ఎప్పుడు రాబట్టే మళ్ళీ L4లోనైనా కనీసం నిజాయితీగా ఇక్కడ ఉన్నటువంటి ఈ ఎలక్షన్ల పేరు మీద అయినా కొంచెం కొంత సొమ్ము సమీకరిస్తే ఆ సొమ్ముని ఇప్పుడు నిజంగా అర్హులకే మనం ఇవ్వగలిగితే ప్రభుత్వ సొమ్ముకి మనం న్యాయం చేసిన వాళ్ళమైతే ఒక ఆలోచనతోటి స్థానికంగా ఉన్న అధికారులతో మేము మాట్లాడితేనేమో మాకు అసలు లిస్టులు వేయొద్దని చెప్పేసి స్థానికంగా ఉన్న అధికారులు మాట్లాడతారు. లిస్టులు ఇచ్చే పాపం, లిస్టులు ఇవ్వకపోయిన పాపం ఎందుకు? అదేదో ఇచ్చి ప్రజల ముందర పెట్టి L1లో ఎవరు ఉన్నారు, L2లో ఎవరు ఉన్నారు, వాళ్ళు అనుకున్న L3లో ఎవరు ఉన్నారు, L4 అట్లా L1, L2, L3 అయిన లిస్టుల పేరు మీద వాళ్ళు అయితే లిస్టులు గీసుకున్నారో ఆ లిస్టులో కూడా ఎవరు ఉన్నారో చెప్తే నిజంగా ఉన్న వాళ్ళు ఎవరు, లేని వాళ్ళు ఎవరు అక్కడ గ్రామ సభలు పెడితే వాళ్ళే నిర్ణయిస్తారు కదా. ఆ రకంగా అయినా న్యాయం చేయాలి కదా అని చెప్పేసి ఈరోజు కలెక్టర్ గారిని ఆశ్రయించడం జరిగింది. దురదృష్టం ఏంటంటే ఈరోజు ఫోన్లో అందుబాటులో ఉండరు, ఇక్కడికి వస్తే అక్కడ కలెక్టర్ గారేమో ఈరోజు వేరేదేదో మీటింగ్ ఉందని చెప్పి బయట వెళ్ళినారంట. గ్రీవెన్స్ డే రోజు కూడా వాళ్ళు అందుబాటులో లేకపోతే ఏ రకంగా మేము స్థానికంగా ఉన్నటువంటి పేద ప్రజలకు న్యాయం చేయాలో స్థానికంగా ఉన్న కలెక్టర్ గారు కూడా దాని గురించి తెలియజేస్తూ కొంచెం కన్సర్న్ తోటి, ఎందుకంటే రేపనాడు ఎలక్షన్లు రాబోతున్నాయి, ఈ రకంగా కాంగ్రెస్ పార్టీకి కొమ్ముగాస్తున్నటువంటి అధికారులు వాళ్ళు పేరు తెచ్చుకుంటే స్థానికంగా జరుగుతున్నటువంటి ఎలక్షన్లో వాళ్ళకి ఎట్లాంటి ధైర్యం కల్పిస్తారు మీరు అని చెప్పేసి మేము ప్రశ్నించదలుచుకున్నాం.
ఇప్పటి వరకు నాగార్జున సాగర్ నియోజకవర్గంలో brs పార్టీ, కాంగ్రెస్ పార్టీ అనే తేడా లేకుండా ఒక ఎంపీ, ఒక ఎమ్మెల్యే రెండు కూడా మీ నియోజకవర్గానికి సంబంధించిన వాళ్ళే ఉన్నారు. ఎక్కువ సంక్షేమ పథకాలని మీ నియోజకవర్గానికి తెస్తున్నామని వాళ్ళు అంటున్నారు కదా.
ఏ రకంగా వాళ్ళు చెప్తున్నా కానీ ఏ గ్రామానికైనా వెళ్దాం, నా నాగార్జున సాగర్ నియోజకవర్గంలో వాళ్ళు ఏ గ్రామమైనా వాళ్ళే పేరు చెప్పమని చెప్పండి. ప్రతి గ్రామంలో నిజంగా అర్హులు ఎవరు ఉన్నారో వాళ్ళకు ఖచ్చితంగా ఒకరినో ఇద్దరి నుంచి ఏడుగురు దాకా పక్కన పెట్టినారు. కొంతమందిని అయితే నువ్వు పలానా పోయినప్పుడు కేసీఆర్ మీటింగ్ పోయినావంట, నువ్వు గతంలో brs జెండా పెట్టినావంట, నువ్వు brs పార్టీకి పోస్టులు పెడతావంట, మేము తప్పు చేస్తే నీకెందుకు ఇవ్వాలరా? అర్హుడు పోయి నువ్వేమైనా తప్పు చేస్తే ఖచ్చితంగా నిలదీస్తారు. నిలదీసినంత మాత్రాన వాడు పేదోడు కాకుండా పోతాడా, వాడు అర్హుడు కాకుండా పోతాడా? నిజంగా నిజాయితీగా ఎవరైనా తప్పు చేసి వాళ్ళు నిజంగా నిక్కదీసి వాళ్ళని అడిగితే వాళ్ళని మెచ్చుకొని ఉల్టా వాళ్ళకు ప్రోత్సహించాలి తప్ప నువ్వు మాకు ఎగ్నెస్ట్గా మాట్లాడితే, మమ్మల్ని నువ్వు ఏలెత్తి చూపితే నువ్వు ఎప్పటికీ పేదోళ్ళలాగా మిగిలి ఉండాలని వాళ్ళ ఏదైతే ఆలోచన ఉందో దాన్ని మార్చుకోమని మేము మాట్లాడినాం. కానీ స్థానికంగా ఉన్నటువంటి అధికారులు దాని మీద ఎట్లాంటి స్పందన లేకుండా కనీసం కలెక్టర్ గారు ఒక జిల్లా మెజిస్ట్రేట్ హోదాలో వాళ్ళనే న్యాయం చేయాలని చెప్పేసి ఈరోజు ఇక్కడ రావడం జరిగింది.
ఇప్పుడు తాజాగా మీడియాపై brs నాయకులు కొంతమంది హైదరాబాద్లో దాడి చేశారు. దాన్ని నల్గొండ జిల్లా నాయకులు సమర్థించుకుంటున్నారు. దాన్ని తప్పు కాదంటారా?
ఒక నల్గొండ జిల్లా కాదండి, రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి ఒక్కరు కూడా సమర్థిస్తాం. ఎప్పుడు సమర్థిస్తున్నాం? ఈరోజు మీరు అంటున్న సోకాల్ మీడియా సంస్థలు అతిపెద్ద మీడియా సంస్థలు అనుకునే వాళ్ళు సిగ్గు తప్పి సిగ్గులేని చర్యలు అన్నీ చేస్తున్నారు. మా గౌరవ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ గారి పోస్టులు కావచ్చు, కేసీఆర్ గారి పోస్టులు కావచ్చు, వీళ్ళందరి ఫోటోలు వేస్తూ వ్యంగ్యంగా అతి దారుణంగా ఈరోజు తెలంగాణ మా సాధించినటువంటి తెలంగాణ బాబు అయినటువంటి కేసీఆర్ గారు వాళ్ళ కుటుంబ సభ్యులందరూ ఫోటోలు వేస్తూ వాళ్ళ ఇంటి ఆడోళ్ళ మీద దారుణంగా వాళ్ళందరూ పోస్టులు తమ్నేలు రాస్తుంటే ఖచ్చితంగా రక్తం ఉడుకుతుంది. తద్వారా ఇట్లాంటి చర్యలు జరుగుతున్నాయి. ఒక మీడియా సంస్థగా వాళ్ళు ఏ రోజు ఒక పార్టీ కొమ్ము గాయడం కాదు, లేదా పక్క రాష్ట్రాల్లో కొమ్ము గాయడం కాదు. ఈ రకంగా వాళ్ళు ఇదే విధంగా చేస్తే ఖచ్చితంగా ఇంతకన్నా దారుణాలు జరుగుతాయని అనడంలో ఒక నల్గొండ జిల్లా కాదు, రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి ఒక్క brs కార్యకర్త సైనికుడు నిజంగా తెలంగాణ వచ్చిన తర్వాత బాగుపడ్డ ప్రతి ఒక్క ఇంటి నుంచి ప్రతి ఒక్క పౌరుడు కూడా ఈరోజు లేచి వాళ్ళని ఖచ్చితంగా తంతారు. నిజంగా నిజాయితీగా ఏదైనా ఉంటే వాళ్ళు అక్కడ ఉన్నటువంటి సిట్లు చాలా వేస్తున్నారు, అక్కడ స్థానికంగా ఏసీబీలో పిలుస్తున్నారు, వారు అందరికీ సబ్మిట్ చేయమని చెప్పండి. కానీ కావాలని ఓపెన్ డిబేట్లో కూడా ఇంత దారుణంగా వాళ్ళు తమ్నేలు వేస్తూ మాట్లాడడాన్ని మాకు కూడా ఎంతో మనసు కలిసివేసింది. ప్రతి ఒక్కరు ఈరోజు ఒక brs పార్టీ కార్యకర్త కాదు, తెలంగాణ అంటే ప్రేమ ఉన్న ప్రతి ఒక్కరు కూడా పెద్ద ఎత్తున ఉద్యమించడానికి సిద్ధంగా ఉన్నారు. మీరు నిజాలు మాట్లాడండి, నిజాయితీగా మాట్లాడండి. ఒక మీడియా సంస్థగా ఉండి మీరు ఇక్కడ తెలంగాణ ప్రాంతంలో ఉన్నటువంటి అవకతవకల్ని, ఇక్కడ జరుగుతున్నటువంటి అన్యాయాలని ఎత్తి చూపించండి. కేవలం ఇక్కడనే ఉంటాడు, అక్కడ ఒక పక్కన నిరుద్యోగుల అన్యాయం జరుగుతుందని చెప్తారు, ఇక్కడ ఇందిరమ్మ ఇళ్ళ పథకం సరిగ్గా రావట్లేదని చెప్తారు, వాళ్ళు ఎవరు వచ్చి చూపించడానికి సిద్ధంగా లేరు. కానీ ఆంధ్ర అక్కడ ఆంధ్ర ప్రాంతంలో ఏ చీమ చెట్టుకు అన్నా ఇక్కడ ఎవరికైనా కాలు నొచ్చినా ఇంటికి ఊడిపోయినా కానీ దాని గురించి రాయడం, ఒకవైపు brs కార్యకర్తలు వచ్చేసరికి తమ్నేల్స్ చేసి మరీ దారుణంగా మాట్లాడడాన్ని నిజంగా ప్రతి ఒక్క brs సైనికుడు అయినటువంటి ప్రతి ఒక్క పౌరులను కూడా తీవ్రంగా ఖండిస్తున్న సంగతి తెలియజేస్తున్నాం.
చివరిగా చెప్పండి, నాగార్జున సాగర్ నియోజకవర్గంలో రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో ఎలా ఉండబోతుంది?
ఖచ్చితంగా ప్రజలు ఎలక్షన్లు వాళ్ళ ఓటు ఒక ఆయుధంగా కాంగ్రెస్ పార్టీకి కావచ్చు, వాళ్ళు చేస్తున్నటువంటి అవకతవకలు బుద్ధి చెప్పడానికి సిద్ధంగా ఉన్నారన్నమాట వాస్తవం.
రైట్, కాంగ్రెస్ పాలనలో ఇప్పటి వరకు ప్రజలే కలెక్టరేట్కు గ్రీవెన్స్ డేకి రావడం చూశాం. కానీ ప్రస్తుతం ఇక నాగార్జున సాగర్ నియోజకవర్గానికి సంబంధించి ప్రజాప్రతినిధులంతా కూడా సమస్యల పరిష్కారం చేయాలంటూ జిల్లా కలెక్టరేట్కి వచ్చారు. ప్రస్తుతం అయితే ఇక రాబోయే రోజుల్లో స్థానిక సంస్థల ఎన్నికల్లో కూడా ఖచ్చితంగా brs పార్టీ విజయం సాధిస్తుందని చెప్పి ఆశాభావం కూడా ఇక్కడ Nomula Bhagath వ్యక్తం చేస్తున్న పరిస్థితి ఉంది. విజువల్ న్యూస్ మధుతో వెంకటరెడ్డి, Mega9TV, Nalgonda.